పూజారులు అయినప్పటికీ 5,000 రూపాయలు మంత్లీ గిఫ్ట్ ఎవ్రీ మంత్. నిరుద్యోగులకు ఇమీడియట్గా విత్ ఇన్ 4 months మేము మంత్లీ సపోర్ట్ ఇస్తాం, 5,000 రూపీస్ పర్ మంత్, మంచి ఉద్యోగం ఇచ్చినంత వరకు. వినబడిందా మీకు ఇది? ఇది మీరు వైరల్ చేయండి, అందరికీ పెట్టండి. మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ నియోజకవర్గం పెట్టండి. అతి త్వరలో మరలా 13 జిల్లాలు వస్తున్నాను. 175 ఎమ్మెల్యే, 25 ఎంపీ నియోజకవర్గం వస్తున్నాను. తెలంగాణ వారు వండర్ అవుతున్నారు, ఏటి పాల్ గారు తెలంగాణలో కంటెస్ట్ చేయట్లేదా, 17 ఎంపీలు చేస్తానన్నారు కదా. మార్చిలో చెప్తా అన్నాను. ఒంటరి పోరాటం చేస్తామా, అలయన్స్తో కంటెస్ట్ చేస్తామా, డెసిషన్ ఎట్లా ఉంటుంది అని మార్చ్ ఫస్ట్ వీక్లో అన్నా. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అందుకే నేను హైదరాబాద్ వచ్చాను. ఆ విషయం మీరు ప్రార్థన చేయండి. అన్నీ మనం సక్సెస్ అయిపోయాము, వరీస్ ఏం లేవు, చక్కగా జరుగుతున్నాయి. అయితే చీఫ్ మినిస్టర్ మన కేసీఆర్ గారికి, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అమ్మాయి పాపం నేను ఎప్పుడు లైఫ్లో ఆవిడని కలవలేదు, ఆవిడ ఏదేదో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు, నేను ఆల్రెడీ కౌంటర్ ఇచ్చేసాం, తనకి సెక్యూరిటీ కల్పించమని. ఎందుకంటే చాలామంది మన అనుచరులు కోపంతో ఉన్నారు. ఆవిడకి ఏమైనా అయితే I'm not responsible. So I'm requesting the both chief ministers to provide her security, do something to protect her. ఎందుకంటే she is talking nonsense and rubbish, and I forgive her. Dear sister, I forgive you, I have nothing against you. మిమ్మల్ని యేసు ప్రభు కూడా క్షమించాలని నేను కోరుకుంటున్నాను.